హాయ్ అండి, welcome back to real life story. సాయంత్రం అన్వి అంజు వాళ్ళ ఫ్రెండ్స్ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఒక్కొక్కరు వాళ్ళ లైఫ్ గురించి మాట్లాడుకుంటారు. ఏమి నీ లైఫ్లో ఎలా ఉంది అని అడుగుతుంది ఒక ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ని. దానికి ఇంకో ఫ్రెండ్ సమాధానం ఇస్తూ, ఇదెందుకు హ్యాపీగా ఉండదే, ఇక్కడ ఉండేది ఇది దీని మొగుడే కదా, దాని అత్తమామలు ఊళ్ళో ఉన్నారు, ఇంక దీనికి ఏం బాధ ఉండదు, హ్యాపీగా లైఫ్ రన్ చేస్తుంది. దానికి ఇంకో ఫ్రెండ్, అవునే అత్తమామలు ఉంటే మనం అసలు ఎంజాయ్ చేయలేము, ఎప్పుడు వాళ్ళకి సేవలు చేస్తూ ఉండాలి. అవునే మా ఇంట్లో కూడా నేను నా హస్బెండ్ ఇద్దరం ఉంటాం, మాకు చాలా ప్రైవసీ ఉంటుంది, మమ్మల్ని డిస్టర్బ్ చేసే వాళ్ళు కూడా ఉండరు. దానికి ఇంకో ఫ్రెండ్, నేనైతే నా హస్బెండ్కి చెప్పాను తన అమ్మా నాన్నల్ని ఓల్డేజ్ హోమ్కి పంపించమని. ముందు ఆయన ఒప్పుకోను అన్నారు, కానీ నేను పట్టుపట్టేసరికి ఆయన పంపించక తప్పలేదు అని గొప్పగా చెప్తుంది. అలా ఒక్కోరు ఒక్కోలా అత్తమామల్ని అంటం మొదలుపెట్టారు. అదంతా అక్కడే కొంచెం దూరంలో ఉన్న రోహిణి గారు, చక్రవర్తి గారు అండ్ అన్వి ఫ్యామిలీ కూడా వింటారు. ఫ్రెండ్స్ అందరూ మాట్లాడుకుంటూ ఉంటే అన్వి అంజు ఒకరినొకరు చూసుకొని సైలెంట్గా ఉంటారు. అందులో ఒక ఫ్రెండ్ అన్విని చూసి, ఏంటే మేము ఇక్కడ మాట్లాడుకుంటే నువ్వు అంజు సైలెంట్గా ఉన్నారు, ఆ మాటకి అన్వి ఏం చెప్తుందా అని రోహిణి గారు చక్రవర్తి గారు చూస్తే అన్వి ఫ్యామిలీ వాళ్ళు అన్వి ఏం చెప్తుందో తెలిసి సైలెంట్గా ఉంటారు. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న అన్వి తన ఫ్రెండ్ అన్న మాటకి అన్వి చిన్నగా నవ్వి, నేను ఒకటి అడుగుతాను, దానికి ఆన్సర్ చేస్తావా? దానికి తన ఫ్రెండ్ అడుగు అనటంతో, నిన్ను అన్నయ్య ఉన్నాడు కదా, అతనికి పెళ్ళయి నీకు వదిన వస్తే తను కూడా మీలాగే నీ అన్నయ్యతో నువ్వు నేనే ఉందామని మీ అమ్మ నాన్నలను బయటికి పంపించేయండి అంటే నువ్వు అన్నయ్య ఊరుకుంటారా? దానికి ఆ ఫ్రెండ్, అలా ఎలా ఊరుకుంటాం, తనకి బుద్ధి చెప్పైనా సరే అమ్మ నాన్నల్ని ఇంట్లోనే ఉంచేస్తాం. దానికి అన్వి తనతో, మీ అమ్మ నాన్నల్ని అలా చేస్తే నువ్వు ఊరుకుంటావా అని అంటేనే అలా అంటున్నావే, మరి 25 ఏళ్ళు కష్టపడి కనిపించి ఒక ప్రయోజకుణ్ణి చేసి అతనికి పెళ్ళీడు వచ్చిందని ఒక అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే మీరు మాత్రం వాళ్ళ అమ్మ నాన్నల్ని దూరం చేశారు. ఒకసారి ఆలోచించండి, వాళ్ళకు కూడా వాళ్ళ అమ్మ నాన్నల్ని దూరం చేసినందుకు బాధ ఉంటుంది కదా, కానీ అది వాళ్ళు బయటికి చెప్పుకోరు. కారణం మీరు బాధపడతారు అనడంతో అందరూ సైలెంట్ అయిపోతారు. మనం వెళ్ళే ఇంట్లో ఉన్నా అత్తమామల్ని తల్లిదండ్రులుగా చూస్తే వాళ్ళని దూరం చేసుకోవాలని అనుకోరు. అందులో ఇంకో ఫ్రెండ్ మరి నువ్వు కూడా అత్తమామల్ని తల్లిదండ్రులుగా చూస్తావా అన్న మాటకి అన్వి నవ్వుతూ ఖచ్చితంగా చూస్తాను. నేను నా తల్లిదండ్రుల్ని ఎలా చూస్తానో నా పెళ్ళయ్యాక నా అత్తమామల్ని నా తల్లిదండ్రులుగా భావించి వాళ్ళకి సేవ చేస్తాను. అలాగే నా భర్తను కూడా నా తల్లిదండ్రులను తన తల్లిదండ్రులుగా భావించేలా చేస్తాను. అంతేకాని వాళ్ళని మాత్రం దూరం చేసుకోను. మా వదిన్నే చూడండి, మా అన్నయ్యని మాకు దూరం చేయకుండా అదే ఇంట్లో ఉంటూ మమ్మల్ని తన బాధ్యతగా భావించి అందరికీ పనిచేసి పెడుతుంది. అసలు ఉమ్మడి కుటుంబంలో ఉన్న సఖ్యత చిన్న కుటుంబంలో ఉండదు. అన్వి చెప్పిన మాటలు వింటూ అందరూ తనని అలాగే చూస్తున్నారు. అన్వి మాటలు విన్న రోహిణి గారికి, చక్రవర్తి గారికి హ్యాపీగా అనిపిస్తుంది. అప్పటి వరకు ఏదో లోకంలో ఉండి చెప్పిన అన్వికి క్లాప్ సౌండ్ వినిపించడంతో తేరుకొని చుట్టూ చూస్తుంది. అందరూ తన చుట్టూ కనిపించడంతో సైలెంట్గా వెళ్ళి తారక్ దగ్గర నిలబడుతుంది. అందరూ బాగా చెప్పావు తల్లి అంటూ అన్విని పొగుడుతుంటారు. జగదీష్ గారు, మీ అమ్మాయి చాలా బాగా చెప్పిందండి. ఈ కాలంలో పుట్టాల్సిన అమ్మాయి కాదు, మీ అమ్మాయి లక్షణంగా కూడా ఉంది అంటూ పొగుడుతుంటారు. అది విని జగదీష్ గారు, మహేశ్వరి గారు గర్వంగా ఫీల్ అవుతారు. జగదీష్ గారు అన్విని దగ్గరికి తీసుకుంటారు. పృథ్వీ తారక్కి వాళ్ళ చెల్లెళ్ళ అలా మాట్లాడుతుంటే పొంగిపోతారు. తన మరదలు తనని అంతగా అర్థం చేసుకున్నందుకు అతిథి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అన్వి, అంజు ఫ్రెండ్స్ అందరూ అన్వి దగ్గరికి వచ్చి తనకి సారీ చెప్పి వాళ్ళు ఇప్పటి నుండి వాళ్ళ అత్తమామల్ని జాగ్రత్తగా చూసుకుంటామని చెప్తారు. దానికి అన్వి కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అందరూ ఒక్కొక్కరిగా వెళ్ళిపోతారు. వినోద్ గారు అన్వి తల నిమురుతూ చాలా గొప్పగా చెప్పావు తల్లి అంటూ మెచ్చుకుంటారు. కొద్దిసేపటికి చక్రవర్తి గారు, రోహిణి గారు వెళ్ళిపోతారు. నైట్ డిన్నర్ చేసి అంజు వాళ్ళకి బాయ్ చెప్పి అన్వి వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. మార్నింగ్ అన్వి కిందకి వెళ్ళేసరికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కనిపిస్తారు. అన్వి అక్కడికి ఈరోజు స్పెషల్ ఏంటమ్మా అంటూ చైర్లో కూర్చుంటుంది. మహేశ్వరి గారు ఈరోజు ఉప్మా దోశ చేశాం. వావ్, అయితే ఉప్మా పెట్టుమా, అందులో సాంబార్ వేసుకొని తినేస్తాను అంటుంది అన్వి. అదేం అలవాటే తల్లి, చిన్నప్పటి నుండి ఇడ్లీలో సాంబార్, ఉప్మాలో సాంబార్, ప్రతిదానికి సాంబార్ అని ప్రాణం తీస్తున్నావు. అసలు నిన్ను కాదు, ఆ సాంబార్ కనిపెట్టిన వాడిని అనాలి. మహేశ్వరి, నన్ను ఏమైనా అను, నా సాంబార్ని అనకు. I love sambar, ఉప్మాతో ఎంత బాగుంటుందో తెలుసా అంటూ ఉప్మాలో సాంబార్ వేసుకోపోతే అన్వి నన్నే పేరు పెట్టి పిలుస్తావా అంటూ బౌల్ని లాగేసుకుంటారు. అన్విని సాంబార్ వేసుకొనివ్వకుండా మహేశ్వరి గారు. మహేశ్వరి గారు సాంబార్ బౌల్ లాగేసుకోగానే అన్వి ఏడుపు మొహం పెట్టగానే అతిథి ఇంకో బౌల్లో సాంబార్ వేసిస్తుంది. అది చూసి అన్వి హ్యాపీగా ఫీల్ అవుతూ thank you వదినా అని అతిథిని హగ్ చేసుకుని మహేశ్వరి గారితో చూసావా మహేశ్వరి, నువ్వు సాంబార్ లాగేసుకుంటే నాకు మా వదిన సాంబార్ వేసి ఇచ్చింది అంటూ ఉప్మాలో సాంబార్ వేసుకొని స్పూన్తో తినడం మొదలు పెడుతుంది. ఫ్రెండ్స్, ఉప్మాలో సాంబార్ వేసుకొని తింటామేంటి అనుకుంటున్నారా? ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అసలు నాకు కూడా అలవాట్లేదండి. అదంతా అనుకుమార్ అక్క దయ వల్ల నాకు కూడా అలవాటైపోయింది. అక్క వల్ల నేను ఉప్మా చూసినప్పుడల్లా సాంబార్ చేసి ఉప్మాలో సాంబార్ వేసుకుని తినటం అలవాటైపోయింది. Thanks అక్క, మీ వల్ల నాకు కొత్తగా ఉప్మా తినటం అలవాటైంది. అన్వి, ఈరోజు జాబ్ ఇంటర్వ్యూ ఉందన్నావు కదా రా, ఇంక టైం అవ్వలేదా అంటాడు పృథ్వీ. ఆ అవునన్నయ్య, కానీ టైం ఉంది, టిఫిన్ చేసి వెళ్తాను అంటుంది అన్వి. డ్రాప్ చేయనారా అంటాడు తారక్. లేదురా, స్కూటీ ఉందిగా, నేను వెళ్తాను అని తింటా కంప్లీట్ చేస్తుంది. అన్వి జాబ్ ఇంటర్వ్యూకి వెళ్తుంది. పృథ్వీ ఆఫీస్కి, జగదీష్ గారు కాలేజ్కి, తారక్ ఫ్రెండ్స్ని కలవక చాలా రోజులు అవటంతో కలవటానికి వెళ్తాడు. మహేశ్వర్ గారు, అతిథి, చైతు ఇంట్లోనే ఉంటారు. అన్వి ఆఫీస్ ముందు స్కూటీ పార్క్ చేసి లోపలికి వెళ్తుంది. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న రిసెప్షనిస్ట్తో జాబ్ కోసం మాట్లాడుతుంది. అది విన్న రిసెప్షనిస్ట్ వాళ్ళ బాస్కి కాల్ చేసి మాట్లాడి అన్వి వైపు చూసి, మేడం బాస్ చిన్న మీటింగ్లో ఉన్నారు, మీరు అక్కడ కూర్చొని పిలుస్తాను అని. సార్ అన్వి సరే అని సోఫాలో కూర్చుంటుంది. తన క్యాబిన్లో మీటింగ్లో ఉన్న చరణ్ మీటింగ్కి వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూ అనుకోకుండా సీసీటీవీ ఫుటేజ్ చూస్తాడు. అందులో అన్వి తనకి కనిపించడంతో వావ్ గార్జియస్ అని మనసులోనే అనుకొని సీసీ ఫుటేజ్లో కనిపిస్తున్న అన్వి వైపు అలాగే చూస్తాడు. ఎవరో పిలిచేసరికి తేరుకొని వాళ్ళ వైపు చూసి 1 మినిట్ అని రిసెప్షనిస్ట్కి కాల్ చేసి ఇప్పుడు ఇంటర్వ్యూకి వచ్చిన అమ్మాయి ఉందా అని అడుగుతాడు. తను ఉంది అని చెప్పడంతో ఇంకా 5 మినిట్స్ తర్వాత తనని పంపించు అని మీటింగ్ త్వరగా ఫినిష్ చేసి వాళ్ళని పంపించి అన్వి కోసం వెయిట్ చేస్తుంటాడు. రిసెప్షనిస్ట్ అన్విని పిలిచి సార్ రమ్మన్నారని చెప్పేసరికి అన్వి చరణ్ ఉన్న క్యాబిన్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేసి may I come in sir? Charan come in అనటంతో లోపలికి వెళ్తుంది. అన్వి నడుస్తూ వస్తుంటే చరణ్ అలాగే చూస్తుంటాడు. అన్వి తనని పిలవడంతో తేరుకుని అన్వి వైపు చూస్తాడు. అన్వి ఫైల్ ఇస్తుంది. చరణ్ అది తీసుకొని కూర్చోమని చెప్పి తన ఫైల్ చూస్తాడు. అన్వి కూర్చుని చరణ్ ఏం చెప్తాడా అని చూస్తుంది. చరణ్ ఫైల్ క్లోజ్ చేసి అన్వికిచ్చి, చూడండి మిస్, మీ ఫైల్ చూశాను, అన్నింట్లోనూ మంచి గ్రేడ్ ఉంది అని లేచి మీరు ఎక్కడికి వెళ్ళినా జాబ్ కన్ఫర్మ్, కానీ నేను మీకు జాబ్ ఇవ్వాలంటే ఒక కండిషన్ అంటూ అన్వి వైపు చూస్తాడు. అన్వి లేచి ఏంటి సార్?
అనగానే చరణ్ తన వైపు చూసి నువ్వు నాతో వన్ నైట్ గడపాలంటంతో అన్వి షాక్ అయ్యి అలాగే చూస్తుంది. చరణ్ అన్వి షాక్ అవడం చూసి కమాన్ అన్వి, ఇలాంటివి ఈ రోజుల్లో కామన్ అంటూ అన్వి చేయి పట్టుకొని దగ్గర రాబోతుంటే అన్వి చరణ్ చెంపపై చెప్పు తీసి కొట్టి, ఏంట్రా నేను నీతో వన్ నైట్ అంటూ ఆగిపోయి, చిచ్చి అసలు నువ్వు మనిషివేనా? ఇంటర్వ్యూకి వచ్చిన ఆడపిల్లతో ఇలాగైనా మాట్లాడేది? సంస్కారం లేదా? ఏ అమ్మాయి ఇంటర్వ్యూకి వచ్చినా ఇలాగే మాట్లాడతావా? సిగ్గులేదా? నీతి లేని కుక్క అంటూ చరణ్కి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా పచ్చిబూతులు తిట్టి, ఇంకోసారి ఏ ఆడపిల్లకైనా ఇలా చేస్తే నీ మీద యాసిడ్ పోసేస్తా జాగ్రత్త అని కోపంగా అక్కడికి నుండి వెళ్ళిపోతుంది. వెళ్ళిన అన్వి వైపు చూసి, ఏం ఫైర్ ఉంది నీలో, నీతో ఒక్కరోజు గడిపితే చాలు అనుకున్నా కానీ ఇప్పుడు నీ ఫైర్ చూసాక నీతో రోజు గడపాలనుంది. ఎలాగైనా నా పంతం నెరవేర్చుకుంటా అని ఇప్పటిదాకా తనని చెప్పు తీసుకుని కొట్టడం గుర్తొచ్చి ఇంకా పంతం పెరుగుతుంది చరణ్కి. బయటికి వచ్చిన అన్వి, చీచి ఈ రోజుల్లో ఆడపిల్లలకు సేఫ్టీ లేకుండా పోతుంది. ఎక్కడ చూడు ఆడపిల్లల్ని ఎలా ఇబ్బంది పెట్టాలా అని చూసే అబ్బాయిలే కానీ అమ్మాయిల్ని మనిషిగా కూడా చూడటం లేదు. ఇలాంటి వాళ్ళని బ్రతికి ఉండగానే తల వరకు కప్పెట్టి రోజు నరకం చూపించాలి అనుకుంటూ స్కూటీ స్టార్ట్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంటికి చేరుకున్న అన్వి స్కూటీ స్టాండ్ వేసి ఎటు చూడకుండా చిరాగ్గా లోపలికెళ్తుంది. తనని అలా చూసిన మహేశ్వరి గారు ఏమైంది దీనికి, ఇంత చిరాగ్గా ఉంది అని ఏమైందో కనుక్కుందామని అన్వి దగ్గరికి వెళ్ళబోతుంటే, అమ్మ నువ్వు ఉండు నేను వెళ్తాను అని తారక్ అన్వి దగ్గరికి వెళ్తాడు. అన్వి బెడ్ పై కూర్చోవడం చూసి తన దగ్గరికి వెళ్ళి ఏమైందిరా? అప్పటి వరకు చరణ్ని తిడుతూ ఏదో లోకంలో ఉన్న అన్వి తారక్ పిలిచేసరికి తేరుకుని తన వైపు చూస్తుంది. ఏమైందిరా అని మళ్ళీ తారక్ అడగడంతో అన్వి చెప్పబోయి వద్దులే తారక్కి చెప్పి వాడి మూడ్ ఎందుకు స్పాయిల్ చేయడం, ఎలాగో నేను వాడికి బుద్ధి చెప్పాను కదా అది చాలు వాడికి అనుకుని, ఏం లేదురా జాబ్ రాలేదని చిన్న డిసప్పాయింట్మెంట్ అంతే, ఇప్పుడు నీతో మాట్లాడుతున్నా కదా అది పోయింది. ఇలా ఏదైనా పాజిటివ్గా తీసుకుంటావు నువ్వు, సూపర్, ఏ పద మనం బయటికి వెళ్దామని అన్విని తీసుకెళ్తాడు. సాయంత్రం అన్వి తారక్ ఇంటికి వచ్చేసరికి హాల్లో అందరూ కూర్చుని ఉన్నారు. జగదీష్ గారు అన్విని పిలుస్తారు. 5 మినిట్స్ నాన్న ఫ్రెష్ అయ్యి వస్తాను అని ఫ్రెష్ అయ్యి జగదీష్ గారి దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. అప్పుడే తారక్ కూడా ఫ్రెష్ అయ్యి అక్కడికి వచ్చి పృథ్వీ పక్కన కూర్చుంటాడు. జగదీష్ గారు అన్వి తలపై చేయి వేసి పెద్దమ్మాయి, ఒకటి అడుగుతాను స్ట్రైట్గా ఆన్సర్ ఇవ్వు. నువ్వెవరినైనా ప్రేమిస్తున్నావా? దానికి అన్వి నవ్వి, నాన్న నేను ప్రేమించడం ఏంటి? ఒకవేళ ఎవరైనా ప్రేమిస్తే నీకు చెప్తాను కదా! అయినా ఎందుకు ఇలా అడుగుతున్నావు? నాకు తెలుసు తల్లి, నీకోసం పెళ్లి సంబంధం మాట్లాడారు. నిన్న మన చిన్నమ్మాయి అంజు వాళ్ళ ఇంట్లో రాహుల్ పరిచయం చేశాడు చూడు, చక్రవర్తి రోహిణి గారిని. వాళ్ళ అబ్బాయి నిన్ను అడిగారు. నీ అభిప్రాయం చెప్తే వాళ్ళతో పెళ్లి సంబంధం మాట్లాడడానికి రమ్మంటాను. నాన్న అప్పుడే పెళ్ళంటే అంటూ ఇంకా మాట్లాడబోతుంటే మహేశ్వర గారు అందుకొని, చూడమ్మా నీకు పెళ్లి చేసి మా భారం తీర్చుకుందామని చెయ్యట్లేదు. అది మా బాధ్యత. ఇప్పటికే నలుగురు మీ పెద్దమ్మాయికి పెళ్లి చేయకుండా మీ చిన్నమ్మాయికి పెళ్లి చేశారేంటి అని అడుగుతున్నారు. వాళ్ళ మాటలు పట్టించుకోమని కాదు. నీకు పెళ్ళిడు వచ్చింది. ఏ వయసులో జరిగే ముచ్చట ఆ వయసులోనే జరగాలి. అందుకే చెప్తున్నా. ఇంకా తర్వాత నీ ఇష్టం. అన్వి ఏం ఆలోచించకుండా పృథ్వీ తారకుల వైపు చూసింది. వాళ్ళు కళ్ళార్పడంతో అతిథి వైపు చూస్తుంది. తను కూడా చిన్నగా నవ్వడంతో సరే నాన్న మీ ఇష్టమని నవ్వుతుంది. దానికి జగదీష్ గారు సరేమా నేను ఇప్పుడే వాళ్ళకి కాల్ చేసి రమ్మంటాను అని ఫోన్ చేసి వినోద్ గారికి కాల్ చేసి విషయం చెప్పారు. సోఫాలో కూర్చున్న రోహిణి గారు టెన్షన్గా ఫోన్ వైపు చూస్తున్నారు. అది గమనించిన చక్రవర్తి, రోహిణి ఎందుకు టెన్షన్ పడ్డం? జస్ట్ రిలాక్స్, వినోద్ ఫోన్ చేస్తాడు కదా. దానికి రోహిణి గారు లోపల టెన్షన్గా ఉన్నా పైకి మీలా రిలాక్స్గా కనిపించడం నా వల్ల కాదు. నిజం చెప్పండి, మీకు మాత్రం కంగారుగా లేదా? అన్వి ఎక్కడ మిస్ అయిపోతుందోనని. ఎందుకు లేదు, ఖచ్చితంగా ఉంది. అన్విని చూడగానే మన ఇంటి కోడలుగా తనైతే బాగుంటుంది అనిపించింది. నేను తన నడవడిక, తన పద్ధతి, వినయం చూసి పెద్దల పట్ల తన గౌరవం అన్ని లక్షణాలు ఉన్నాయి. అలాంటి అమ్మాయిని వదులుకోవడానికి ఎవరు ఇష్టపడరు. కానీ మన సుపుత్రుడు ఏమంటాడో చూడాలి. వాడి సంగతి నేను చూసుకుంటానని మాట్లాడకుండా చక్రవర్తి గారికి కాల్ రావడంతో టీపై మీద ఉన్న ఫోన్ తీసి చూస్తారు. వినోద్ గారు కాల్ చేయడంతో లిఫ్ట్ చేసి మాట్లాడతారు. హలో చక్రవర్తి, వాళ్ళు మీ పెళ్లి సంబంధానికి ఒప్పుకున్నారా? రేపు వెళ్ళి పెళ్లి చూపులకు రమ్మన్నారు. దానికి చక్రవర్తి గారు హ్యాపీగా ఫీల్ అవుతూ, అవునా, thank you Vinod, మేము రేపు మార్నింగ్ వస్తామని చెప్పు అని కాల్ కట్ చేసి రోహిణి గారితో, జగదీష్ వాళ్ళు రేపు పెళ్లి చూపులకి రమ్మని చెప్పారట. రోహిణి గారు హ్యాపీగా ఫీల్ అవుతూ, అవునా, అయితే రేపు పెళ్లి సంబంధం ఫిక్స్ చేసేయాలి వెళ్ళి అంటూ సంబరపడిపోతుంటే దానికి చక్రవర్తి గారు, హలో మేడం, ముందు మన కొడుకును ఒప్పించు, ఆ తర్వాత అక్కడికి వెళ్ళే ప్రోగ్రాం. నేను నా కొడుకును ఒప్పిస్తాను చూడు, చూస్తూ ఉండండి అని ఉడుక్కుమంటుంది. ఇద్దరికీ మనసులో ఈ పెళ్లి ఫిక్స్ అవ్వాలి అని బలంగా కోరుకున్నారు. కొద్దిసేపటికి ద్రోణ దర్శి ఇంటికి వస్తారు. ద్రోణ ఇద్దరిని విష్ చేసి పైకి వెళ్ళబోతుంటే రోహిణి గారు తనని పిలుస్తారు. రోహిణి గారు పిలిచేసరికి ద్రోణ వెనక్కి తిరిగి, ఏంటి మామ్ ఏమైనా చెప్పాలా? రోహిణి గారు అవునని తలూపి, నువ్వు ముందు ఫ్రెష్ అయ్యిరా నాన్న, దర్శి నువ్వు కూడా ఫ్రెష్ అయ్యిరా అని ఇద్దరిని పంపిస్తుంది. ఇద్దరు ఫ్రెష్ అయ్యి వచ్చి కూర్చున్నాక రోహిణి గారు ఇద్దరికి కాఫీ తీసుకొచ్చి ఇస్తారు. విషయం ఏంటి మామ్ అంటూ ద్రోణ డైరెక్ట్గా పాయింట్కి వస్తాడు. దానికి రోహిణి గారు అది నాన్న నీకు అంటూ తడపడుతుంటే, నాకు పెళ్లి సంబంధం చూసారా అంతే కదా అని ద్రోణ అనడంతో ముగ్గురు షాక్ అవుతారు. చక్రవర్తి గారు, రోహిణి గారు ఇద్దరు ద్రోణకి ఎలా తెలిసిందని షాక్ అయితే, ద్రోణ కోసం వాళ్ళు పెళ్లి సంబంధం చూడడం విని దర్శి షాక్ అవుతాడు. ఇంకా ఉంది.